కొద్దిగా క్వాంటిటీ పెంచితే బెటర్ కదా.
300 చెప్పులు తెప్పిస్తాం.
మీరు ఎన్ని చెక్కులు చేయగలుగుతారు రోజు?
300 చేస్తాం.
500 ఎందుకు చేయకూడదు?
500 అది లేకుండా మామూలు వేసుకుంటా, మార్కింగ్ వేసుకుంటా పోతే 500 కాదు 1000 చేస్తాం.
ఏదేదా?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే పొగాకు రైతుల గురించి ఉద్దేశించి ప్రకాశం, బాపట్ల, పల్నాడు జిల్లాల రైతులు ఆదుకోవడానికి ఏపీ మార్క్ఫెడ్ ద్వారా పండిన ప్రతి పంటని కొనుగోలు చేసే విధంగా ఈరోజు మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఒక్క రైతు ఆదుకోవడానికి. దీనికి రైతుల పక్షాన పోరాటం చేసి రైతుల బాధ సాధకాలకు విని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రైతు సమస్యలను దృష్టి చేసుకున్నటువంటి నేత మన PRATIPATI PULLARAO గారు. పల్నాడు, గుంటూరు, పల్నాడు కావచ్చు, ప్రకాశం కావచ్చు, బాపట్ల రైతులు ఎక్కువగా పండించే పొగాకు ఈ కాలంలో గత 3 సంవత్సరాలుగా ఎంతో రేటు వచ్చి అభివృద్ధి చెందినటువంటి పొగాకు రైతులు ఈ సంవత్సరం ఎక్కువ విస్తీర్ణంలో పంట వేయడం జరిగింది. ఆ పంట వేయడం ఎక్స్పోర్ట్లో రైతులకి నష్టం వాటిల్లిన సమయంలో రైతులు ఆదుకోవాలని ఒక మంచి ప్రభుత్వ ఉద్దేశ లక్ష్యంతో ఈరోజు దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, నారా చంద్రబాబు యొక్క నేతృత్వంలో PRATIPATI PULLARAO గారి సహకారం ఈరోజు కొన్న ప్రతి ఒక్క రైతు యొక్క ప్రతి పంటని ఈరోజు మనం కొనుగోలు చేయడం జరుగుతుంది. ఏదైతే నల్లబర్లికి కూడా ఎక్కువ మోతాదులో 12,000 నుంచి 6,000 కానీ 9,000 కానీ 12,000 కానీ రైతుల పక్కన నిలబడి వారికి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతులు వినియోగించుకోండి, దళారుల చేతిలో మోసపోవద్దు. ఏదైతే సీఎం యాప్లో మీ యొక్క పేరు నమోదు చేసుకోండి. ఎప్పుడైతే అధికారులు మీకు సూచించేటువంటి విధంగా ఇక్కడ మీ పంటను తెచ్చి నేరుగా మీ యొక్క పంటని అమ్ముకునే విధంగా ఈరోజు ప్రభుత్వం సహాయపడుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకొని రైతుల పక్షపాతిగా, రైతుల మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఈ రాష్ట్రం రైతులు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అన్నీ కూడా ఏకకాలంలో అన్నీ కూడా అభివృద్ధి చెందుతూ రైతుల పక్షపాతి నిలిచినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మరొక మారు ధన్యవాదాలు తెలుపుకుంటూ PRATIPATI PULLARAO గారు చేసినటువంటి కృషికి అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
చేసిన కృషి చాలా అభినందనీయం. ఈ సంవత్సరం విపరీతమైన పొగాకు రైతు పండించి దానికి గిట్టుబాటుగా ధర లేదని చేసిన టైంలో మన ఎమ్మెల్యే గారు సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఒప్పించి మెప్పించి రైతులకి ఈ పరిస్థితి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మన పుల్లారావు గారు చేశారు. రెండోది, ఇదే లేకపోతే 2-3 వేలకు కూడా ప్రైవేట్ వాళ్ళు కొనలేని దయనీయమైన పరిస్థితి. ఈ పరిస్థితిలో పుల్లారావు గారిని లోగడ కలవటం కూడా జరిగింది. దాని మీద సీఎం గారి దగ్గర పోవటం జరిగింది. ఒకటో 10 సార్లు తిరిగి ఈరోజు ఈ పరిస్థితి 9,000, 6,000, 12,000 అని 3 రేట్లు ప్రకటించారు. దాన్ని కూడా 6,000 కూడా తీసేసి 9,000, 12,000 చేయాలనే దానికి సీఎం గారిని ఒప్పించడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. అది కూడా సక్సెస్ అయిద్ది అనుకుంటున్నాం. మన ఎమ్మెల్యే గారి పట్టుదల, కృషి అభినందనీయం. కాబట్టి రైతులందరూ జాగ్రత్తగా మనం కూడా కొంతమేరకు క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటా వెళ్దాము. ఇది అందరికీ ఉపయోగమైన పరిస్థితి.
నల్ల బర్లీ, తెల్ల బర్లీ వాళ్ళేమో చాలా సంతోషంగా ఉన్నారు. 15,000 రూపాయలు వినుకొండ ప్రాంతంలో కొంటున్నారు. పర్చూరు ప్రాంతంలో మనకన్నా బెటర్ వెరైటీ వచ్చింది. మందేమో హయ్యర్ ఉంది, టాప్ ఉంది, మీడియం ఉంది, లో ఉంది. ఇప్పుడే నాగేశ్వరరావు గారు చూపించారు, ఒకటి మరీ బాగా బ్యాడ్ షేప్లో ఉంది. మరి ఆ రైతు ఆ విధంగా ఎందుకు కట్ చేసి తెచ్చాడో, ముక్కల్లాగా వచ్చేసింది. ఏమంటారు టొబాకోలో ముక్కల్ని నాగేశ్వరరావు? బిట్స్ లాగా వచ్చేసింది, అది బిట్స్ అంటారు. కాబట్టి మనం కూడా క్వాలిటీ మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. టాప్ దానికి టాప్ రేటు, మీడియం దానికేమో 90 రూపాయలు. నేను మార్నింగే కలెక్టర్ తోటి మినిస్టర్ తోటి కూడా మాట్లాడటం జరిగింది. నేను మళ్ళా సాయంత్రం వీలుంటే సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. 90 రూపాయలు, 120 రూపాయలే కొనుగోలు చేసేటువంటి విధంగా చేయమని. ఇప్పుడు నాగేశ్వరరావు గారు చూపించినట్టు మరీ డిఫెక్ట్ ఉంటే, మనం చేసుకునేటువంటి దాంట్లో లోపం ఉంటే అటువంటిది మరీ 5% అలాంటిది ఉంటే 60 రూపాయలు. కాబట్టి మీరు కూడా ఏంటంటే శ్రద్ధ తీసుకోవాలి. మార్కెట్ కొంటుంది. వాస్తవంగా అయితే ఇప్పుడే మా కిషోర్ గారు చెప్పారు, పొగాకు కొనకూడదు. అయినా ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రిస్క్ తీసుకొని కొనుగోలు చేయటం జరుగుతూ ఉంది మార్క్ఫెడ్ ద్వారా. ఇదే మార్క్ఫెడ్ లేకపోతే 4,000, 5,000, 3,000 అంతేనా శ్రీనివాస్?
2000 కూడా అమ్మేవాళ్ళు.
2,000 కూడా అన్యాయం చేస్తారు. 2,000 2500 కొనేవాళ్ళు.
గుంటూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని.
దీన్ని అసెంబ్లీలో కూడా నేను మాట్లాడాను. అసెంబ్లీలో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. అసెంబ్లీలో కూడా రైతులు నష్టపోతారు, 15,000 రూపాయలకి కొన్ని కంపెనీలేమో బాండ్ ఇచ్చినాయి, బాండ్ ఇచ్చిన కంపెనీలేమో కొనుక్కొని ముందుకు రాలేదు. అయినా కూడా నేను జీపీఐ వాళ్ళతోటి మొన్న మాట్లాడాం. కలెక్టర్ సమక్షంలో మొన్న మురళీ గారు, నేను ITC కానీ జీపీఐ కానీ ఇతర ఎవరైతే బాండ్ ఇచ్చారో బాండ్ ఇచ్చినటువంటి అందరినీ కొనుగోలు చేయాలని స్పష్టంగా చెప్పాం. చేయకపోతే వారి మీద యాక్షన్ ఉంటుందని కూడా చెప్పాం. దానికి ఆన్ పేపర్ ఎక్కడా లేదు.
ఓరల్గా చెప్పారు. ఫ్యూచర్లో దీన్ని నిషేధింపబడతా ఉంది. బ్లాక్ బర్లీ వరకు, నల్ల బర్లీ వరకు మీకు బాండ్ పేపర్ మీద సంతకం ఉండి ITC వాళ్ళు, జీపీఐ కొనుగోలు చేయగలిగే శక్తి ఉండేటువంటి కంపెనీలు బాండ్ ఇస్తే తప్ప నల్ల బర్లీ నిషేధింపబడతా ఉంది. ఎందుకంటే రైతులు వేసి నష్టపోకూడదు, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ప్రభుత్వానికి వెసులుబాటు లేకుండా కూడా చేయకూడదు. ఈ సంవత్సరం కొంటున్నారు, అందుకని రాబోయే సంవత్సరానికి ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు కూడా నేను నాగేశ్వరరావు గారికి మీ అందరి తరఫున కోరేది, ప్రో ఫార్మర్ ఆయన కూడా రైతు కమ్యూనిటీ నుంచి వచ్చాడు కాబట్టి 90-120 రూపాయలు మ్యాక్సిమం ట్రై చేయండి. మరీ బ్యాడ్గా ఉంటే, మరీ లో గ్రేడ్ది చేయమంటే వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మీరు కూడా శ్రద్ధ తీసుకోండి. ప్రో ఫార్మర్గా కొనమంటున్నాం. గవర్నమెంట్కి కొద్దిగా నష్టం వచ్చినా పర్లేదు, కానీ రైతు నష్టపోవడానికి వీల్లేదు. రైతు నష్టపోకుండా రైతును కాపాడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా, ముఖ్యమంత్రి గారు కూడా దానికి అనుకూలంగా ఉన్నారు. మనకి 8,912 ఎకరాలు వేశారు, 13 మండలాలు, 72 విలేజెస్. ఈ పల్నాడు జిల్లాలో వచ్చాడు చిలకలూరుపేట నియోజకవర్గమే ఎక్కువ వేశారు. రైతు పక్షపాతిగా లేకపోతే, రైతు మొండికేస్తే, రైతు పంట పండించకపోతే కంపెనీలు మూతేసుకోవాలి, పొగాకు కంపెనీలు కూడా. నేను మొన్న కలెక్టర్ మీటింగ్లో కూడా చెప్పాను, పొగాకు కంపెనీలో కూడా ఒక సంవత్సరం అవసరమైతే మీకు ఆర్డర్ లేకపోయినా స్టాక్ చేయండి. ITC వాళ్ళు బాగుపడిందే పొగాకు రైతుల మీద. ITC వాళ్ళకి ఏం నష్టం లేదు. ఒక సంవత్సరం రైతును ఆదుకోవడానికి వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు. నేను అదే చెప్పాను కలెక్టర్ మీటింగ్లో కూడా. రైతులు మొండికేస్తే మీ కంపెనీలు ఏం చేస్తారని అడిగాను నేను ITC వాళ్ళు. కాబట్టి రైతులను ఆదుకోవాల్సిన అవసరం. ఇప్పుడే మా మురళి గారు చెప్తున్నారు, కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడినాను. కంపెనీ వాళ్ళతో కూడా నేను మాట్లాడతాను. జీపీఐతో మాట్లాడాను. జీపీఐ వాళ్ళు కొంతమేర కొనుగోలు చేస్తున్నారు, మిగతా ITC వాళ్లే కొద్దిగా మొండికేస్తున్నారని చెప్పారు. వాళ్ళని కూడా నేను మాట్లాడతాను, మళ్ళీ వాళ్ళ సీఈఓతో కూడా మాట్లాడతాను.
జీపీఐ 4
ముఖ్యమంత్రి గారికి రైతుల తరఫున ప్రత్యేకంగా మనం అభినందనలు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చొరవ తీసుకుని ఈ నిర్ణయం మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని అచ్చెన్నాయుడు గారి చొరవ ఉంది. మేము అసెంబ్లీలో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. రైతుల తరఫున, రైతుల సంఘాల తరఫున కూడా నా దృష్టికి రాజమోహన్ రావు గారు కూడా తీసుకొచ్చారు. కాబట్టి అందరి కృషి ఉంది, అందరి కృషి ఫలితమే ఈ రోజు మార్క్ఫెడ్ని రంగంలోకి తీసుకురావటం. కాబట్టి రైతుల దగ్గర ఉన్న ప్రతి క్వింటాలు కొనుగోలు చేయటం జరుగుతుందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ మన వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు అందరికీ.